Hi friends, welcome to our channel. పిల్లలకు కానీ పెద్దలకు కానీ లంచ్ బాక్సుల్లోకి ఇలా సింపుల్గా ఎగ్ కారం రైస్ అనేది చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా రైస్ని ఇలా ఉడికించి పెట్టేసుకున్నాము. ఇక్కడ 150 గ్రామ్స్ వరకు రైస్ని ఉడికించి చల్లారనిద్దాము. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాము. మిగిలిన అన్నంతో కూడా మనం ఇలా ఎగ్ కారం రైస్ అనేది చేసుకోవచ్చండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి ఇది హీట్ అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఆల్రెడీ కారం అనేది కలుపుకొని ఉన్నాం కాబట్టి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక కరివేపాకును కూడా వేసేసుకొని ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేగించుకుందాము. ఇవన్నీ ఈ విధంగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను కూడా కట్ చేసుకొని యాడ్ చేసేసుకొని ఈ టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి. ముక్క అనేది బాగా మెత్తబడిపోవాలి టమాటా అనేది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చూడండి, ఈ విధంగా మనకి టమాటా అనేది పూర్తిగా మగ్గిన తర్వాత దీని అంతటిని కూడా మనం ఒక పక్కకు వేసుకోవాలి. కడాయిలో ఈ విధంగా ఒక పక్కకు వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇక్కడ 3 గుడ్లని ఆల్రెడీ బౌల్లో కొట్టించుకున్నానండి, దాన్ని వేసేసుకుంటున్నాను. మనం ఎగ్స్ వేయగానే కలపకుండా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకున్నాము. ఆల్రెడీ సాల్ట్ వేసుకొని ఉన్నాం కాబట్టి కొంచెమే వేసానండి. ఇక చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు అంతటిని ఎగ్ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి.
ఇలా రైస్ని కూడా వేసేసుకొని స్టవ్ని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ అంతా బాగా హీట్ అవ్వాలి. ఇలా అంతటిని ఒకసారి కలుపుకొని కొత్తిమీరని వేసేసుకుందాము. తర్వాత ఒక హాఫ్ లెమన్ని ఇలా లెమన్ జ్యూస్ అనేది స్క్వీజ్ చేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ కారం రైస్ అనేది రెడీ అయిపోతుందండి. ఎలాంటి సాస్లు వాడకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటే ఇలా ఎగ్ కారం రైస్ అనేది చేసి పెట్టేస్తే అందరూ చాలా.